కళ్యాణదుర్గ మండల పరిధిలోని బాల వెంకటాపురం గ్రామంలో నేడు తెలుగుదేశం పార్టీ అమిలినేని సురేంద్రబాబు తరపున వారి కుటుంబ సభ్యులు ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పథకాలను నాయకులు మరియు వారి కుటుంబ సభ్యులు ప్రజలకు వివరించారు. అమిలినేని సురేంద్రబాబు సైకిల్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కళ్యాణదుర్గం మండలంలోని బాలంటాపురానికి రావడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి అమిలినేని సురేంద్ర గారి నాయకత్వంలో, ఆయన సతీమణి గారు రమాదేవి గారి నాయకత్వంలో ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇంటింటికి వెళుతుంటే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలైతేనేమి, ప్రజలైతేనేమి ఈ ప్రభుత్వం పైన విసిగించుకొని అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మేము ఎన్నికల్లో గెలిచినాము అన్నంత ఆనందం మాకు ఈ గ్రామస్తులు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. గత 15 రోజుల నుంచి కూడా సురేంద్రబాబు గారి నాయకత్వంకి పనిచేయాలని చెప్పేసి మేము ఆయన అభ్యర్థిత్వాన్ని పెంచుకుంటూ పోవాలని చెప్పేసి గ్రామాల్లో తిరుగుతుంటే ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తలు అయితేనేమి ప్రజలైతేనేమి అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా సైకిల్ గుర్తు కోటేసి సురేంద్ర అన్న గారిని పెద్ద మెజార్టీతో గెలిపిస్తే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు మీరు చూస్తున్నారు. గంట నుంచి కూడా ఈ గ్రామంలో మెయిన్ రోడ్లో ఎక్కడే కానీ చూద్దాం, కింద కాలు పెడదామంటే కూడా స్థలం లేదు, అంతా బురద, డ్రైనేజ్ అంతా నిండిపోయింది. ఇలాంటి చెత్త ప్రభుత్వం పోతే తప్ప ప్రభుత్వాలు మనకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి బాగుపడే ఆస్కారాలు లేవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తు కోటేసి సురేంద్ర అన్న గారిని పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం.
ఈరోజు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా కళ్యాణదుర్గం మండలమైనటువంటి బాల వెంకటాపురం గ్రామానికి మన సురేంద్ర అన్న గారి కుటుంబ సభ్యులైనటువంటి వారి తమ్ముడు గారితో పాటు వారి భార్య అయినటువంటి రమాదేవి గారు మరియు వాళ్ళ చెల్లెలు మరియు కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కలిసి గ్రామాన్ని పర్యటించడం జరిగింది. ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేయాలని చెప్పి మేము కూడా అభ్యర్థించడం జరిగింది. రాబో రోజుల్లో సురేంద్ర అన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ గ్రామంలో చేయవలసిన అభివృద్ధి పనులను అయితే పరీక్షించడం కూడా జరిగింది, పరిశీలించడం కూడా జరిగింది. ఈ గ్రామం చాలా చాలా వెనుకబడి ఉంది. ఇక్కడైతే స్థానికంగా రోడ్లు, నీళ్లు మరియు అనేక సమస్యలు ఈ గ్రామంలో ఇప్పుడు ప్రచారంలో భాగంగా మాకు ఎదురైనాయి. గ్రామస్తులంతా ఒకటే కోరుకుంటున్నారు, మాకే అభివృద్ధి చేసే నాయకుడు కావాలా వచ్చినాడని మీరు చెప్తున్నారు. తప్పకుండా గంప గుర్తుగా మీకు మేము ఓట్లన్నీ కూడా సైకిల్ గుర్తుపైన వేసి సురేంద్రబాబు గారిని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాము. మా గ్రామంలోని సమస్యలు తీరుస్తామని మేము ఆశిస్తున్నామని ప్రజలను కూడా తెలియజేయడం జరిగింది. ఈ ప్రచారంలో ప్రజలే తండోపతండాలుగా కదిలి వచ్చి సురేంద్ర అన్న గారికి మద్దతు తెలపడం మాకు ఎంతో సంతోషకరం. రాబో రోజుల్లో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా మన సురేంద్రబాబు అన్న ఈ నియోజకవర్గం నుంచి తప్పకుండా 50,000 మెజార్టీతో గెలుపొందబోతున్నానని మేము ముందుగానే అభినందనాన్ని వ్యక్తపరుస్తున్నాము. ప్రజలందరూ కూడా మా తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారు. సురేంద్రని ఎన్నిక చేయడమే వారి ప్రధాన లక్ష్యంగా కూడా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి పనిచేస్తున్నారు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించడం ఖాయం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం, 50,000 మెజార్టీతో సురేంద్ర అన్న గారు కళ్యాణదుర్గం నియోజకవర్గం నుండి ఎంపిక అవడం కూడా ఖాయం అని చెప్పేసి ఘంటాపథంగా ఒక తెలుగు యువత సభ్యునిగా నేను తెలియజేస్తున్నాను.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.